మనిషి ఎలా జీవించినా మరణం తర్వాత తుది వీడ్కోలు గౌరవంగా ఉండాలని అమ్మ సత్యవతి చెప్పిన మాట అతనికి వేదవాక్కయ్యింది. నువ్వెంత గొప్పగా బతికావన్నది ముఖ్యం కాదు, ఎదుటి వాళ్ల మనసులో ఎంత గొప్ప స్థానం పొందావన్నదే ముఖ్యమని నాన్న వెంకట్రామయ్య నేర్పిన బుద్ధులే ఏలూరు జిల్లా కలిదిండికి చెందిన ప్రవాసాంధ్రుడు దొంతుబోయిన లెనిన్ బాబును సేవాబాటలో నడిపిస్తున్నాయి. భార్య తంగవేలు నళినితో కలిసి సొంతూరికి విశేష సేవలందిస్తున్నారు. కలిదిండిలోని హిందూ శ్మశాన వాటికకు దారి తెన్ను లేదు. ముళ్ల పొదలు, భారీ వృక్షాలతో నిండిపోయింది. ఓ వ్యక్తి చనిపోతే ముందుగా వెళ్లి 6 అడుగుల నేల శుభ్రం చేసుకోవాల్సి వచ్చేది. జోరు వాన పడితే శవాన్ని కాల్చే పుల్లలు తడిసిపోకుండా పరదాలు కప్పాల్సి వచ్చేది. ఒక్కోసారి శవం సగం కాలిన తర్వాత వదిలేసి వెళ్లిపోయే దయనీయ పరిస్థితి ఏర్పడేది. గ్రామస్తుల మనోవేదన లెనిన్ బాబు, నళిని దంపతులను కదిలించింది. కోటి రూపాయలు వెచ్చించి ఆ మరుభూమిని స్వర్గధామంగా మార్చేశారు. అంత్యక్రియలకు వేచి ఉండడానికి, స్నానాలు చేయడానికి అధునాతన సదుపాయాలతో భవనాలు నిర్మించారు. ఖరీదైన రాళ్లతో దారులు ఏర్పాటు చేశారు. అమ్మా నాన్న ఇచ్చిన స్ఫూర్తితో పాటు తన అర్ధాంగి నళిని అందించిన సహకారంతో ఇది సాధ్యమైందని లెనిన్ బాబు తెలిపారు.
7 years back మా అమ్మగారు చెప్పారన్నమాట, ఇలా ఊళ్ళో శ్మశానం బాగాలేదు, శ్మశానంలో మన చుట్టాలని మన బంధువుల్ని దహన సంస్కారం చేసేటప్పుడు వాళ్ళని కాల్చేటప్పుడు సరైన సదుపాయాలు లేవు అని చెప్పి కొంచెం ఏమైనా సహాయం చేస్తే చెయ్యి అని చెప్పారండి. సో అది చెప్పినప్పుడు నాకు బాధ అనిపించింది. అంటే మనిషి బ్రతుకుంటాం ఎంత గౌరవంగా ఉండాలో చనిపోవటం కూడా అంత గౌరవంగా చనిపోవాలని నా ఉద్దేశం అండి. సో దాని ద్వారా నేను 70-80% మంది మా బంధువులు, మా చుట్టాలు, మా తాతలు, మా మామయ్యలు, మా బాబాయిలు, మా అన్నయ్యలు, తమ్ముళ్ళు లాంటి వాళ్ళే. సో నాకున్న సదుపాయంలో ఎంతో కొంత వాళ్ళకు కూడా ఉండాలి. నేను అమెరికా వెళ్ళాను, నా కుటుంబం అమెరికా వెళ్ళింది, మేము చాలా సదుపాయంగా ఉన్నాం కాబట్టి అంత సదుపాయం నేను వీళ్ళకి ఇవ్వలేకపోవచ్చు. కానీ కనీసం వాళ్ళ గౌరవంగా చనిపోవాలి అంటే గౌరవంగా బతకడం అనేది వాళ్ళ చేతిలో ఉంది, కానీ గౌరవంగా చనిపోవటం వాళ్ళ చేతిలో లేదు. సో వాళ్ళ చేతిలో లేని పనిని మనం చేద్దామని చేశాం. ఒక పార్క్ లాగా చేయాలి, ఒక ఉద్యానవనం లాగా చేయాలని చెప్పి నేను మా ఆవిడ కలిపి అనుకున్నామండి. అంటే అమెరికాలో ఉండే అంతదిగా ఉండాలి ఇక్కడ మనకు కూడా. అంటే మన చుట్టాలు కూడా అమెరికా వెళ్ళకపోయినా సరే అలాంటి సదుపాయం మన వాళ్ళకు ఉండాలి.
So that I clearly understood, like how much he feels like giving back to his community, to his people, that thing. And also it's like he's a person who always wants to help others. And when he, along with his growth, he wants to see others also benefit and grow. To some whatever level he could try, he would always support them. I have seen that tendency.
ఈ వానకి కొంత కాల్చి కొంత కాలవక వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఆ ఇబ్బందులు లేకోకుండా ఇవాళ మాకు చాలా మా ఊరికి ఒక గిఫ్ట్ కింద మా అందరికడ ఇచ్చిన ఆయన లెనిన్ బాబుకి ఎంత చెప్పినా తక్కువే.
ఈ యొక్క శ్మశానానికి కోటి రూపాయలు వెచ్చించి ఈ యొక్క శ్మశాన వాటికి ఒక సుందరంగా తీర్చిదిద్ది ఒక పార్కు లాగా, ఒక శ్మశానం లాగా కాదు, ఒక పార్కు లాగా తీర్చిదిద్ది మా గ్రామానికి, మా కలిదిండి గ్రామ ప్రజలందరికీ కూడా ఈయన చేసిన ఈ యొక్క పనికి హర్షధ్వానాలతో ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశాము.
మేము గ్రామస్తుల తరపున కొంతమంది వెళ్ళి లెనిన్ గారిని శ్మశానం గురించి తెలియజేశాము. తెలియజేస్తే మేము చెప్పిన వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యి కోటి రూపాయలతో దీన్ని డెవలప్ చేయడానికి ఎంత ఖర్చు అయినా సరే నేను చేస్తా అన్నాడు. ఇప్పుడు ఈ చేయడానికి కోటి రూపాయలు ఖర్చు అయిందండి. ఇదే కారణం చేత కాలువ దగ్గర కూడా దీనికి పిండ ప్రదానం చేయడానికి ఒక కాలువ దగ్గర ఒక రేవు ఒకటిను షెడ్ ఒకటి వేయమని చెప్పేసి అతని కాడ కోరాము. తర్వాత కాలువ తగ్గం కాడ అది కూడా చేస్తామని చెప్పేసి ఆయన మాకు పూర్తి మాట్లాడారండి.